అమ్మవారి యొక్క ఆరాధనని అందరూ కూడా ప్రాచీన కాలం నుంచి చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ పరంపరలోనే విశేషంగా అమ్మవారిని ఆరాధించేటటువంటి సందర్భం శరన్నవరాత్రి మహోత్సవములు. మిగతా సందర్భాల కంటే కూడా ఈ శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంలో అమ్మవారిని ఆరాధించడం అనేది అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఒక ఆరాధన. కాబట్టి దీని ద్వారా అమ్మవారి యొక్క విశేష అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అమ్మవారిని ఆరాధించేటటువంటి అనేక పద్ధతుల్లో సప్తశతి పారాయణ, Durga సప్తశతి పారాయణ అనేది ఒక విశిష్టమైనటువంటి ఆరాధన. అమ్మవారి యొక్క ఆ అద్భుతమైనటువంటి దివ్య చరిత్ర అనేది ఈ సప్తశతి స్తోత్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి సంప్రదాయపూర్వకముగా సప్తశతి స్తోత్రముని పఠించడం అథవా పారాయణ చేయించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రలం అవుతాం. అయితే శాస్త్రములలో ఈ సప్తశతి స్తోత్రముని ఎవరైతే సంపూర్ణంగా పఠించలేరో, పఠించేటటువంటి శక్తి లేదో ఎవరికైతే, అటువంటి వారికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగేలా చేయడం కోసం మన శాస్త్రములలో ఈ సప్తశతి యొక్క సంక్షిప్త రూపాన్ని ఉపదేశించారు. దాన్నే సప్తశ్లోకి అని అంటారు. అంటే సప్తశతిలో ఉన్నటువంటి సారాంశభూతమైనటువంటి 7 శ్లోకాల్ని తీసుకొని ఈ సప్తశ్లోకి అనేటటువంటి స్తోత్రాన్ని మన శాస్త్రములు, పూర్వీకులు మనకి ఉపదేశించారు. కాబట్టి ఎవరైతే సంపూర్ణమైనటువంటి సప్తశతిని పఠించలేరో వారు ఈ 7 శ్లోకాల్ని పఠించినా కూడా తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం, అదే విధమైనటువంటి ఫలితం లభిస్తుంది అనేటటువంటి విషయంలో సందేహం లేదు. కాబట్టి ప్రస్తుతం ఈ సందర్భంలో ఆస్తిక భక్త మహాజనులందరికీ కూడా చెప్పగోరినటువంటి ఒక విషయం, చెప్పదలిచినటువంటి ఒక విషయం ఏమిటి అనంటే, అందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి navarathri మహోత్సవ సందర్భములలో అమ్మవారి యొక్క ఈ సప్తశతి స్తోత్రాన్ని, సప్తశతి స్తోత్రం యొక్క సంక్షిప్తమైనటువంటి ఈ సప్తశ్లోకిని అందరూ కూడా ప్రతిరోజు మన యొక్క ఈ దేశం, ప్రస్తుతం మన దేశం, మన ధర్మం, మన రాష్ట్రం, ఈ సమాజం, అదేవిధంగా ఎంతోమంది సజ్జనులు, ఆస్తిక భక్త మహాజనులు వాళ్ళ వాళ్ళ వైయక్తికమైనటువంటి జీవితంలో అనుభవిస్తూ ఉన్నటువంటి అనేక విధమైన సంకష్టములు పరిహారం చెంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో సమస్త మంగళములు, సమస్త శ్రేయస్సులు లభించాలి అనేటటువంటి ఒక సంకల్పాన్ని, మేము ఇచ్చేటటువంటి ఒక సంకల్పాన్ని తీసుకొని ఆ సంకల్పాన్ని చేసి ఈ 9 రోజుల్లోనూ ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు 108 సార్లు, 108 సార్లకు తక్కువ లేకుండా, తక్కువ కాకుండా ఈ సప్తశతి స్తోత్రం యొక్క సప్తశ్లోకిని అందరూ కూడా పఠించి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియ.